ఆటపాటలతో అల్లరి చేష్టలతో సందడి చేసే ఆ చిన్నారి అందనంత దూరాలకు వెళ్ళిపోయింది. ఒక చేగోడి చిన్నారి తల్లిని చిదిమేసింది. నా బిడ్డ ఇక లేదని, ఎప్పటికీ తిరిగి రాదని వారంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మేమేం పాపం చేశామని దేవుడు మాకింత శిక్ష విధించాడని వారంతా హృదయం విలపించేలా పుట్టెడు దుఃఖంతో కన్నీటి పర్యంతమవుతున్నారు. వివరాల్లోనికి వెళ్తే రణస్థల మండలం లంకపేట గ్రామానికి చెందిన కిల్లారి ఈశ్వరరావు శ్రీదేవుల కుమార్తె పేరు సోనాక్షిత, వయస్సు రెండు సంవత్సరాలు. చేగోడి గొంతుకు అడ్డంగా పడి అసువులు బాసింది. గురువారం ఉదయం పాప ఏడుస్తుందని తల్లి చెగోడి ఇచ్చి తన పనుల్లో ఆమె ఉండిపోవటంతో పాప గొంతులో చెగోడి అడ్డుగా పడిపోవటంతో గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆస్పత్రికి తీసుకువెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఆ చిన్నారి కన్నుమూసింది. పాప మరణంతో తల్లిదండ్రుల ఆక్రందన గ్రామస్తుల హృదయాలను కలిచివేస్తోంది.